ఓం లక్ష్మీ గణపతి నమః. సర్వసిద్ధి వెంకటేశ్వర నమః. ఇప్పుడు మనం ఇంటిలో కొన్ని దుష్ట శకునాల గురించి మాట్లాడుకుందాం. అవి ఏమిటంటే, సూర్యకాంతి, చంద్రకాంతి ఇంటిలో లేకపోతే దీర్ఘరోగములు అంటున్నారు. ఇంట్లో రక్తం చెందిన పిశాచాలు తిరుగుతాయి అని కూడా అంటున్నారు. సూర్యకాంతి, చంద్రుడు, సూర్యచంద్రులు ఇంట్లో వెలుతురు పడకపోతే, అలాగే గోడల మీద పుట్టలు, పాములు ఉన్న పిల్లలు చనిపోతారంటున్నారు. గోడల మీద పుట్టలు పెట్టడం, పాములు తిరగడం ఇవన్నీ అంటే పిల్లలకు మంచిది కాదంటున్నారు. గృహద్వారం లేకున్నా పాడైపోయినా యజమానికి దీర్ఘరోగములు. గృహ సింహద్వారం ఉంటుంది కదా, అదేమిటంటే ఎప్పుడు బాగుండాలి. రిపేర్లు వచ్చి ఇరిగిపోయి, పక్క వంగిపోయి, అటు పడిపోయి ఇటు పడిపోయి ఉందనుకోండి, రోగాలు, గృహ యజమానికి రోగాలు బారిన పడతాడు. అలాగే ఇంట్లో కాకులు రాకూడదు. కాకులు దుష్ట శక్తులు ఉన్న ఇంట్లో పిల్లలు మరణిస్తారు. అందుకని ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కుని లోపలికి రావడం మంచిది. అలాగే ఇంటిలో తేనెపట్టు పెట్టినా మంచిది కాదంటున్నారు. తూర్పు ఉత్తరం వైపు ఉంటే మంచిదే, మిగతా వైపులు పట్టిందనుకోండి చాలా దరిద్రం అని అంటున్నారు. అలాగే ఇంట్లో కుందేలు పిల్లల్ని పెంచుకుంటే సెక్స్ సామర్థ్యం తగ్గుతుందని అంటున్నారు. నపుంసకత్వం కూడా వస్తుంది అంటున్నారు. గమనించి జంతువులను ఏం చేస్తారంటే ఇంట్లో పెట్టుకోకుండా సాధ్యమైనంత వరకు బయట వాటికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకుంటే మంచిది. ఇది గమనించి మీరు పాటించవలసిందిగా కోరుతున్నాం. ఓం శాంతి శాంతి శాంతి.